హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మనకి పైథానీ పట్టు శారీస్ కలెక్షన్ అండి. సో కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇంకా వచ్చేవన్నీ కూడా ఫెస్టివల్ సీజను. ఇంకా మనకు వచ్చేసి ఏంటంటే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి సో అలా అప్పటికి ఇప్పటి నుంచే ప్లానింగ్ అయితే చేసుకోండి మ్యామ్. పట్టు శారీస్లో కావాలనుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసేసుకోండి. హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ కాన్సెప్ట్. అండ్ ఇది పళ్ళు అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. పళ్ళు అయితే ఇది అనమాట. శారీ వచ్చేసి మీకు
ప్లెయిన్ కాదు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్, సారీ, బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ వస్తుంది. జకార్డ్ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి. అండ్ టోటల్గా శారీ అయితే మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఎక్స్ట్రాడినరీగా ఉంటాయండి శారీస్ అయితే మాత్రం. వన్స్ కట్టుకుంటే మాత్రం మనకి చాలా కాస్ట్లీ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట ఈ శారీస్లో వచ్చేసి. అండ్ శారీ కాస్ట్ అయితే జస్ట్ ఓన్లీ 1499లో అవైలబుల్గా ఉన్నాయి. సో మరొక బ్యూటిఫుల్ శారీ టిష్యూలో వస్తుంది మనకి. పైతానీ వచ్చేసి టిష్యూ అనమాట. మెటీరియల్ టిష్యూ మీద Paithani style. And border concept వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. టోటల్ శారీ చూడండి ఇలాగుంటుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుందండి. సో ఇదండి శారీ అయితే చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ కూడా మీరు షైనింగ్ కూడా చూడొచ్చు. Tissue finishing and falling style ఉంటుంది. లైట్ వెయిటే వస్తాయండి శారీస్ వచ్చేసి మీకు, ఓకేనా. అండ్ ఇది బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ లాగా వస్తుందండి. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే మనకి పళ్ళు కానీ విత్ టజల్స్ కూడా పళ్ళుకి అయితే ఇచ్చేస్తున్నాడు కాబట్టి చూసుకోండి నచ్చితే కనుక. సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇది శారీ అయితే ఉంటుందండి. దీని కాస్ట్ కూడా మీకు జస్ట్ ఓన్లీ 1499లో వచ్చేస్తుంది మ్యామ్. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇది కూడా చూడండి, డిజైన్ కానీ అండ్ కాంబినేషన్ ఎంత బాగా ఇచ్చాడో. పికాక్స్ వస్తాయి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. పికాక్స్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి శారీకి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. అండ్ మీకు ఫాలింగ్ స్టైల్ ఉంటుంది, మెటీరియల్ లైట్ వెయిట్లోనే వస్తాయి. అండ్ ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి వచ్చేసి బ్లౌజు. అలాగే ఇదేమో మనకి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. టోటల్గా శారీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ శారీస్ అండి. సో ఇవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి 1499లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా మనకి టిష్యూ మిక్సప్ లాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ ఉంటుందండి. అండ్ చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. సెల్ఫ్ డిజైన్ వస్తుంది. సో మొత్తం కూడా అండ్ టోటల్గా ఇలాగా. అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి ఈ విధమైన బార్డర్ అయితే వస్తుందండి. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇదిగోండి, పింక్ జకార్డ్లో ఉన్నటువంటి పింక్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మనకి కొంచెం కూడా జరీ అనేది బయటికి రాదండి. సో మనకి బాడీ ఫ్రెండ్లీ, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుందన్నమాట ఇవన్నీ కూడా చక్కగా.
అండ్ ఇదేమో పళ్ళు అయితే ఇలాగ వస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ మనకి పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు. మీరు శారీ ఫోటో అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి, పళ్ళు బ్లౌజెస్ పెట్టద్దు. శారీ ఫోటో ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ శారీ ప్రైస్ అయితే 1499లో అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇలా వస్తుంది మనకి బోర్డర్ కాన్సెప్ట్ కూడా పైథానీ బోర్డర్ లాగా ఇస్తాడు. పిల్లలకి పట్టు పావడాలకు కూడా చాలా బాగుంటాయి. సో ఆ కాన్సెప్ట్కైనా చక్కగా తీసేసుకోవచ్చు. అండ్ ఇలా పికాక్ వస్తుంది అక్కడక్కడ మధ్యలో వచ్చేసి మనకి. అండ్ పైన బోర్డర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది పైన బోర్డర్ వచ్చేసి మీకు. అండ్ రిమైనింగ్ మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ యాస్టీజ్ అండి. రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు, ఈ విధంగా వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఇదండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు. బ్యాక్ సైడ్ వీవింగ్ అనేది కూడా చూడండి, కొంచెం అంతా కూడా మనకి బయటికి రాదండి అసలుకి వీవింగ్ అనేది, అంత బాగా మంచి ఫినిషింగ్తో అయితే వస్తాయి శారీస్ వచ్చేసి. అండ్ ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి కూడా మీకు జస్ట్ ఓన్లీ
ఏమండి తగ్గిస్తారా?
1399 అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. ఓకే, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. పైతానీ బోర్డర్ వస్తుంది, ఇలా ఉంటుంది చూడండి. మంచి బ్లూ కలర్ అయితే ఇస్తున్నాడు. అండ్ పింక్ కూడా మంచి కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇలాగా పైతానీ స్టైల్లో పికాక్ డిజైన్ కాన్సెప్ట్ సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. పైన కూడా మునియా బోర్డర్ లాగా ఇస్తాడు. అండ్ శారీ మధ్యలో బాల్స్ డిజైన్ లాగా ఎక్స్ట్రాడినరీ ఉంది. కలర్ కూడా సూపర్ ఉందండి. అండ్ ప్రతిదానికి బ్లౌజ్ అనేది జకార్డ్లో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్, ఓకేనా. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి పైతానీ పళ్ళు అయితే ఇస్తున్నాడు. ఈవెన్ మీరు ఇవి లెహంగాస్గా కూడా చక్కగా కుట్టించుకోవచ్చండి పిల్లలకి. లెహంగాస్ అలా దానికోసం కూడా చాలామంది తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఓకే అనుకున్న వాళ్ళు ఇలా పేమెంట్ ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకొని నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా మనకి గోల్డ్ కలరు టిష్యూలో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే టిష్యూలో అయితే వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి ఇదిగోండి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ సూపర్ ఉందండి శారీ వైజ్ అయితే మాత్రం. పైన బోర్డర్ కూడా యాస్టీ సేమ్ బోర్డరే. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీలో. అలాగే దీనికి పళ్ళు కాన్సెప్ట్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడండి ఈ శారీకి వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ మీకు జస్ట్ ఓన్లీ 1399లో వచ్చేసింది మ్యామ్, 1399 అండి. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా మనకి టిష్యూ మిక్సింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ వచ్చేసి బోర్డరు. అండ్ శారీ అంతా కూడా చూడండి గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీ ఉంది. ఇదే కాంబినేషన్ ఇందాక మనం క్రీమ్ వైట్లో చూసాం కదా, సో అలాంటిది ఇది వచ్చేసి ఇలాగా టిష్యూ ఫినిషింగ్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఆల్రెడీ ఇట్లా వస్తుంది అనమాట బ్లౌజ్కి వచ్చేసి మీకు ఒకసారి చూసుకోండి. అలాగే ఇదిగోండి ఇలాగా. ఇదేమో పళ్ళు అయితే కాంట్రాస్ట్ అయితే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే వస్తాయి మ్యాక్సిమం. సో ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఇదండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైను. సో ఈ శారీ కూడా సూపర్ ఉంది చూడండి. బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగ వస్తుంది. అండ్ మధ్యలో పికాక్స్ అయితే వస్తున్నాయండి. అండ్ రమా బ్లూ కలర్ కాంబినేషన్, పైన బోర్డర్ కూడా మీరు చూసుకోవచ్చు ఇలాగా. శారీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. అలాగే దీనిలో బ్లౌజ్ కూడా ఇదిగోండి, పింక్ కాంట్రాస్ట్ జకాట్ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజు. అండ్ ఇది పళ్ళు అయితే వస్తుందండి ఈ శారీకి వచ్చేసి మనకి. ఇవన్నీ కూడా పైతానీ పట్టు అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి పైతానీ పట్టు అండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. చాలా చాలా చక్కగా ఉంటాయి శారీస్ విషయంలో అయితే మాత్రం. 1499లో వచ్చేస్తుంది ఈ శారీ కూడా. అలాగే మరొక శారీ అండి, green colour with Meena border అయితే వస్తుంది. డిజైన్ వచ్చేసి మీనా డిజైన్ స్టైల్లో. శారీ అంతా కూడా మ్యాంగోస్ అయితే వస్తున్నాయండి. సో చూడండి ఎలా వస్తుందో. ఏ చీర అయినా సరే ఫుల్ షైనింగ్తోనే ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ బెనారసి పైతానీస్ అయితే వస్తాయి ఇవన్నీ కూడా. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, పింక్ కాంట్రాస్ట్ అయితే ఇలా మ్యాంగో బుటీస్ డిజైన్ వస్తుంది. ఇదేమో పళ్ళు అయితే వస్తుందండి ఈ శారీలో వచ్చేసి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా హైలైట్ ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు జస్ట్ ఓన్లీ 1499కే వచ్చేస్తుంది. నచ్చితే సో ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది సాఫ్టీ లాగా వస్తుందండి. సాఫ్టీ పట్టు మెటీరియల్ లాగా ఇస్తాడు ఈ శారీ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ రెడ్ మిక్సప్ లాగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. సాఫ్టీ పట్టు ఐడియా ఉంది కదండి, సో అదనమాట ఈ చీర వచ్చేసి. ఇదేమో పళ్ళు బార్డర్ వచ్చేసి మనకి ఆ కాంబినేషను. అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి డిఫరెంట్గా ఇచ్చాడు. బ్లౌజ్ డిజైన్ వచ్చేసి మనకి డిఫరెంట్గా వస్తుంది. ఇది రివర్స్లో ఉందిలే, ఇదండి యాక్చువల్గా వచ్చేసి. అండ్ ఇదేమో పళ్ళు ఇస్తున్నాడండి. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు అయితే మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 1199లో వస్తుంది ఈ శారీ వచ్చేసి. అలాగే మరొక శారీ అండి, పింక్ కలర్ అయితే వస్తుంది. అండ్ బోర్డర్ కాన్సెప్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి బోర్డర్ పైన కూడా యాస్టీ సేమ్ బోర్డరే. అండ్ చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే మాత్రం. మంచి pink colour and Paithani border, రెండు వైపులా యాస్టీ సేమ్ బోర్డరే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలాగా సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ ఇది పళ్ళు అయితే ఈ కాన్సెప్ట్లో పళ్ళు అయితే వస్తుందండి ఈ శారీ కూడా. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. శారీ వైజ్ అయితే మాత్రం సూపర్ ఉంది. సో ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి మీకు 1499లో అవైలబుల్గా ఉంది. ఈ శారీ కూడా నచ్చితే ఫోటో తీసుకోండి. అండ్ వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.